మనకు చూస్తున్న ప్లేస్ ఏంటంటే బుడుమూరు అనమాట. బుడుమూరు అన్నది మనకి అరసవిల్లి అంటే శ్రీకాకుళం రీచ్ అవ్వడానికి ఇంకొక పావు గంట ముందర ఉండే ఒక అందమైన పల్లె గ్రామం. ఇది పంచాయతీ నిజానికి. కానీ ఇక్కడ మనకు కనిపిస్తుంది చూస్తారా బాటిల్స్. ఆ బాటిల్స్ ఏమిటో తెలుసా? Brandy bottles. ఈ ఊరు నిండా ఇది సంతలో ఉండే ప్లేసెస్ ఇవన్నీ షార్ట్ చేసినవి నేను. ఈ ఊరు నిండా ఏంటంటే బ్రాందీ, విస్కీ, లేకపోతే కళ్ళు ఇవేనండి మొత్తం అంతా. రైతులు ఎక్కువ. ఆ చూస్తున్న కింద చూస్తే చూడండి అలాగా మొత్తం అంతా బ్రాందీ బాటిల్లే. ఈ బుడుమూరు నిండా బ్రాందీ బాటిల్. ఆ కింద చెత్త అంటే ఏమిటనుకుంటున్నారు? డ్రింక్ చేసిన బాటిల్ అనమాట. అదే ఆ కింద చెత్త మామూలు చెత్త కాదు, అందులో చెత్తలో పావు వంతు మాత్రం మామూలు చెత్త, మిగతా అంతా డ్రింక్ చేసిన కవర్లు, తర్వాత బ్రాందీ తాగిన ప్లాస్టిక్వి ఇవే అందులో అన్నీ ఎక్కువ ఉంటాయండి. చూడండి ప్లేస్ చూడండి ఎంత బాగుందో. కానీ అక్కడ రైతులు ఎక్కువే నిజానికి. తర్వాత నెక్స్ట్ మనం బాగా విపరీతం డ్రింకర్స్ అండి, బాగా డ్రింకర్స్. చూశాను కదా, చూడండి క్లైమేట్ ఎంత బాగుందో చూడండి, అక్కడ చాలా అందంగా ఉంది కదా. సబ్స్క్రైబ్ చేయండి.